గత రెండు సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఈ దఫా కాంగ్రెస్ కు అధిక స్థానాలు దక్కేలా చేసిన రాహుల్ గాంధీ తాను పోటీ చేసిన రెండు స్థానాలను భారీ మెజారిటీలతో గెలుపొందారు. అయితే ఎన్నికల నిబంధనల ప్రకారం రెండు స్థానాల్లో కొనసాగడం వీలు కానందున ఇప్పుడు ఆయన ఒక స్థానానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఆపత్కాలంలో ఆదుకున్న వయనాడ్ను వదులుకుంటారా లేక తన కుటుంబానికి కంచుకోటైన రాయబరేలీని వదులుకుంటారా అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ 2019 సార్వత్రిక ఎన్నికల మాదిరి ఈసారి రెండు స్థానాల్లో పోటీ చేశారు. గత ఎన్నికల్లో వయనాడ్లో మాత్రమే గెలిచిన రాహుల్ ఈసారి పోటీ చేసిన రెండు స్థానాల్లో విజయం సాధించారు. దీంతో ఇప్పుడు ఆయన ఒక స్థానానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఒక పక్క పోటీ చేసిన రెండు సార్లు భారీ మెజార్టీలు ఇచ్చి రాహుల్ గాంధీని వయనాడ్ ప్రజలు అక్కున చేర్చుకోగా, మరోపక్క గాంధీ కుటుంబం నుంచి ఎవరు నిలబడినా రాయ్బరేలీ ఓటర్లు వారిని లోక్సభకు పంపిస్తూ వస్తున్నారు. భావోద్వేగాల పరంగా రాయ్బరేలీ రాహుల్ను కట్టిపడేస్తుండగా, అటు కష్టకాలంలో అక్కున చేర్చుకున్న వయనాడ్ను వదులుకోలేని పరిస్థితి నెలకొంది. వయనాడ్, రాయ్బరేలీలో విజయంపై రాహుల్ గాంధీ స్పందించారు. రెండు స్థానాల్లో ఉండడం కుదరదు గనక దానిపై ఆలోచిస్తున్నానని అన్నారు. ఏ సీటు వదులుకోవాలనే దానిపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెల్లడించారు. ఈ సందర్భంగా తనను గెలిపించిన వయనాడ్, రాయ్బరేలీ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. వయనాడ్, మలప్పురం, కోజికోడ్ జిల్లాలో విస్తరించి ఉన్న వయనాడ్లో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వయనాడ్ జిల్లాలో గిరిజనుల ప్రాబల్యం ఎక్కువ కాగా మలప్పురంలో ముస్లింలు, కోజికోడ్లో క్రైస్తవులు అధిక సంఖ్యలో ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో గెలిస్తే రాహుల్ గాంధీ వయనాడ్ను వదిలేస్తారని ఆయన ప్రత్యర్థులు సిపిఐ నాయకురాలు అన్నీ రాజా, భాజపా నాయకుడు సురేంద్రన్ ప్రచారం చేశారు. అయితే ఇప్పటికీ రాహుల్ గాంధీ తాను పోటీ చేసే రెండో స్థానంపై నిర్ణయం తీసుకోకపోవడం గమనార్హం. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి గతంలో ఫిరోజ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ సహా గాంధీ కుటుంబానికి చెందిన సన్నిహితులు పోటీ చేసి గెలుపొందారు. దీంతో ఆ స్థానం గాంధీ కుటుంబానికి కంచుకోటగా మారింది. అయితే రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రాయ్బరేలీ స్థానానికి రాజీనామా చేస్తారని తెలుస్తోంది. తద్వారా జరిగే ఉప ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని సమాచారం.